మన క్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నన్ను ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహ రావటానికి ప్రభువు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకమంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళ్తే, మన ప్రసంగ అంశం ఏమిటంటే, క్రీస్తు కన్యకు జన్మించడానికి గల 14 కారణాల్లో 11వ కారణం ఏంటంటే ప్రభువు హితవచనము ప్రకటించుట కొరకు. ఈ మాట పరిశుద్ధ గ్రంథాల్లో లూకా సువార్త 4వ అధ్యాయం, లూకా సువార్త 4వ అధ్యాయము 19వ వచనం పరిశుద్ధ గ్రంథాలు చూస్తే ఈ విధంగా రాయబడుతుంది. లూకా సువార్త 4:19 చూడండి, ఏం రాయబడిందంటే, ప్రభువు హితవచనము ప్రకటించుటకును ఆయనను పంపి ఉన్నాడని రాయబడిన చోట ఆయన దొరికెను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షిగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను కొబ్బరిగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని, చదవబడిన లేఖల నుండి సత్యాన్ని మర్మను తెలియపరచమని ఈ రాత్రి చిన్న యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ కూడా మరొకసారి ప్రేమ వందనాలు తెలియపరుస్తూ మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ రాయబడిన మాటను మనం జ్ఞాపం చేసుకుందాం. ఏంటంటే, యేసు ప్రభువారు కన్యకు జన్మించడానికి గల 14 కారణాల్లో ఈరోజు 11వ కారణం ఏంటంటే, ప్రభు అంట హితవచనమును ప్రకటించుట కొరకు ఈ లోకానికి కన్యకు జన్మించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ మాట పరిశుద్ధ గ్రంథాల్లో మనం చూసినట్లయితే 4వ అధ్యాయము 19వ వచనం చూస్తున్నట్లయితే రాయబడినమాట, ప్రభు హితవచనమును ప్రకటించుకును ఆయనను పంపి ఉన్నాడు అని రాయబడిన చోట ఆయన దొరికెను. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక.
ఆమేన్. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు అనుగ్రహించు సంవత్సరాన్ని అంటే చాటించడానికి నన్ను పంపాడు అన్నాడు. అంత వాస్తవంగా ఏంటయ్యా హితవత్సరం అంటే, క్రీస్తు పుట్టుక, క్రీస్తు పుట్టిన తర్వాత ఉంటుంది. ఇంతకుముందు యేసు ప్రభు జన్మించక ముందు ఏం లేదండి, క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అవి లేవు ఇంతకుముందు. మీకు తెలుసా? ఎప్పుడైతే యేసు ప్రభువారు జన్మించాడో అప్పుడే క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము ఈ రెండింటిని కూడా డివైడ్ చేస్తాడు. ఆయనతో పాటు వచ్చింది ఏంటయ్యా అంటే ఒక తారీఖు వచ్చింది, ఒక డేట్ వచ్చింది. అదే హితవత్సరం. దేవుడు ప్రకటించాడు, సంవత్సరాన్ని ప్రకటించాడు. అసలు ఇది ఎంత గొప్ప అద్భుతమైన మాట అండి ఇది. ప్రభు అనుగ్రహించు సంవత్సరం చాటించడానికి నన్ను పంపాడు అంటున్నాడు. మరి యేసు ప్రభువారు ఎందుకు వచ్చారని ఎవరైనా నిన్ను అడిగితే, యేసు ప్రభువారు ఈ లోకానికి కన్యకు ఎందుకు జన్మించాడని ఎవరైనా మిమ్మల్ని అడిగితే మనం చెప్పగలిగే మాట తెలుసా? ఆయన సెంటర్ పాయింట్గా ఒక తారీఖు, ఈ రోజు నేను పుట్టానంటే పలానా డేట్, పలానా సంవత్సరం అని చెప్పగలుగుతున్నానంటే అది క్రీస్తు పుట్టుకతోనే. అది క్రీస్తు ఉన్నాడు లేడు అని నమ్మునా నమ్మకపోయినా కానీ క్రీస్తు శకము, క్రీస్తు పూర్వం ఈ రెండు విషయాలు ప్రపంచంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా వాడవలసిన మాట. దేవుని సేవకుడిగా నిస్సందేహంగా ప్రకటిస్తూ ఉన్నాను. క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము ఈ రెండాట్లకి మంచి వ్యక్తిగా నిలబడిన వాడే నా ప్రభువైన యేసు క్రీస్తుల వారు. ఎవరైనా ఈరోజు మనల్ని అడుగుతుంటే, ఈరోజు ఎవరైనా మనతో మాట్లాడుతూ ఉంటే మనం చెప్పగలిగిన మాట ఏదో తెలుసా? క్రీస్తు సంవత్సరాన్ని డివైడ్ చేయడానికి తారీఖును, ఏంటండి తారీఖును సంవత్సరాన్ని నిలబెట్టడానికి ఎంత గొప్పదనేతండి అది. యేసు ప్రభు వారు ఎందుకు కన్యకు జన్మించాడో అని మనం ప్రశ్న వేసుకుంటే, 11వదిగా మనం చూసినట్లయితే ఏంటో తెలుసా? యేసు ప్రభు వారు పుట్టుకతో క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం ఈ రెండాట్లకి మధ్యవర్తిగా ఉండి ఒక సంవత్సరాన్ని లిఖించడానికి దేవుడు వాడుకున్నాడండి. ఇది మన యేసయ్యలో ఉన్న గొప్పతనము, గొప్ప మర్మము, గొప్ప సత్యము ఏంటయ్యా అంటే యేసు ప్రభు వారి యొక్క పుట్టుక లోకానికి ఒక సంవత్సరం ఇచ్చిందండి. ఏం తెలుసా? నువ్వెప్పుడు పుట్టావు, లేదా క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం, ఈ రెండు మాటలు ఖచ్చితంగా మనం వాడాలి. లేదండి ఆ రెండు వాడకుండా నేను ఏదేదో వాడతానంటే ఆవిడ కుదరదు.
ఖచ్చితంగా కుదరదు. దేవుడున్నాడు, యేసు ప్రభు ఉన్నాడు, లేడు అని చెప్పినా చెప్పకపోయినా కానీ ఈ డేట్ని బట్టి, నీ తారీఖుని బట్టి క్రీస్తు వచ్చాడు అని చెప్పవచ్చు. అర్థమవుతుందా? మరి ఎంత ఆధారాలు, ఎంత రుజువులు మనకి దేవుడు బయలుపరుస్తూ ఉంటే, అందుకన్నాడు కదా, ఆయనను పంపి ఉన్నాడు అని రాయబడిన చోట ఆయన దొరికాడు. ఎవరు దొరికారండి? యేసు ప్రభు వారు. నీకెక్కడ దొరుకుతాడు తెలుసా? తారీఖులో ఆయన ఖచ్చితంగా దొరుకుతాడు. ఎంత గొప్ప మేధావులైనా సరే ఈ మాట పలక్కోకుండా, ఈ దినం చెప్పకుండా ఎవడు ఉండలేడు. క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం ఈ రెండు కూడా చెప్పగలగాలి అంటే యేసు ప్రభువారు కన్యకు జన్మించాడు ఆయన. ఎంత గొప్ప ధన్యత అండి. యేసు ప్రభువారు కన్యకు జన్మించి మనకు ఒక తారీఖును లేదా ఒక నిబంధనను దేవుడు మనకి అనుగ్రహించాడండి. అటువంటి గొప్ప దేవాది దేవుడు మన పక్షంగా నిలబడుతున్నాడని దేవుని సేవ తెలియపరుస్తా ఉన్నాను. మరి చాలామంది క్రిస్మస్ శుభాకాంక్షలని మరి ఇండియాలో టైం బట్టి చాలామంది కూడా మెసేజ్లు పెడతా ఉన్నారు, చాలామంది గ్రీటింగ్ పంపిస్తూ ఉన్నారు. నేను ఒకటి ఒక మాట అంటున్నాను, గ్రీటింగ్ పంపడంలో క్రీస్తు జీరో దినం జన్మించలేదు, కానీ క్రీస్తు కొరకు ఏదొక పాత్రగా, ఏదో ఒక పనిగా మనం వాడబడుతున్నప్పుడు దేవుడు మనల్ని ఖచ్చితంగా ఖచ్చితంగా ఆయన వాడుకుంటాడని, నిలబెట్టుకుంటాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ కూడా వాక్యాన్ని ప్రకటిస్తూ తెలియపరుస్తూ ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా మనం యేసు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించడానికి ఈ రాత్రి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ సమయాన్ని బట్టి కానీ, ఈ దినాన్ని బట్టి కానీ ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మనందరము కూడా అనుదినము కూడా యేసు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరిస్తూ దేవుని నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా మనం ఉంటే దేవుడు మనందు ఆనందిస్తాడని, తన యొక్క ప్రేమను మన పట్ల ఎల్లడపరుస్తాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ కూడా వాక్యాన్ని తెలియపరుస్తామన్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటలు వింటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో ఖచ్చితంగా దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీకరిద్దాం. దేవుని యొక్క దేవాది దేవుని యొక్క పాదాలు పట్టుకుందాం, అనేక చెంతకు మనం వెళ్దాం. ఎందుకయ్యంటే ఆయన ఒక సంవత్సరాన్ని అంట ప్రభు అనుగ్రహించు సంవత్సరమును చాటించడానికి నన్ను పంపాడు.
ఈరోజు ప్రపంచమంతా చాటించగలిగింది ఏంటంటే క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం. ఇది రెండు ఖచ్చితంగా ప్రకటించాలి, తెలియపరచాలి. అందులో యేసు ప్రభువారు కనిపిస్తూ ఉన్నాడు కనుక మనం కూడా అట్టి రీతిగా ఈ ప్రపంచానికి కనుపరుస్తూ ప్రపంచంలో మనం కూడా యేసు ప్రభువారి యొక్క రాకడలో ఎత్తబడి బిడ్డలుగా ఈ రాత్రి నీవు నేను కలిగి ఉండాలని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు నా మాటలు అందిస్తూ నా మాటలు ఇంతటితో ముగిస్తా ఉన్నాను. ఈ రాత్రి ఈ మాటలను దేవుడు మన వినుకుడులు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా యేసు ప్రభు వారిని మన హృదయంలోనికి ఆహ్వానించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ యొక్క మాటలు అందించడానికి ఈ రాత్రి నన్ను ఒక బోరగా వాడుకున్నారు. నా నోటికి నోరైనారు. నాతోనూ మీ అందరితో కూడా మీరు మాట్లాడారయ్యా. 2025 సంవత్సరాల క్రితం ఈ లోకానికి ఎందుకు వచ్చారో మీరు మాకు స్పష్టంగా క్లియర్గా మాతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ మాటలు బట్టి మా బ్రతుకులు, మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి ఒక మార్గం మీరు మాకు తెరిచారు కనుక దాన్ని బట్టి మీ పాదాలు పట్టుకుంటూ ఉన్నాం తండ్రి. ఈరోజు ఒక సంవత్సరం మా జీవితంలో గడుస్తుంది అంటే ఆ సంవత్సరానికి మూలకర్త అయిన మిమ్మల్ని బట్టి స్తుతిస్తున్నామయ్యా. అట్టి భాగ్యం మీరు మాకు అనుగ్రహించారు కనుక నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. మమ్మల్ని, మా కుటుంబాలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతో మంది నైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. తను తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం అనుగ్రహించి కృప భద్రపరచమని కూడా నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఎంతమంది బిడ్డలు చదువుకున్నారో వారి విద్యలోను విశ్వాసంలోను ఎదుగుదల దయచేయండి. ఉద్యోగ భద్రతలు దయచేయండి. వివాహానికి సిద్ధపడిన బిడ్డలకు బాగా సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడి పొందునైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలు లేక ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారందరూ తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లోనూ, అప్పుల బాధల్లోనూ, గృహాలు తాకట్టు అనేకం ఉంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి, రక్కలు తీర్చండి.
మరి ముఖ్య తండ్రి, ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు ఉదయం యొక్క వాక్యం సెలవిస్తున్నారు కనుక నీ చిత్తమైతే ఎంతో మంది ఈ రోజు ప్రభా Israel దేశం రావడానికి ఢిల్లీలో ప్రభా మెడికల్ కొరకు, ఎంట్రీల కొరకు, పాస్పోర్ట్ల కొరకు, వీసాల కొరకు, పాస్పోర్ట్ సర్వీస్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ బిడ్డకి ఏది అకర్త కలిగి ఉందో యేసు నామములో తీర్చమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. మరి ముఖ్య తండ్రి, ఇది నన్ను ప్రభా ప్రపంచ దేశంలో ఉన్న నీ ప్రియ బిడ్డలందరూ బట్టి ప్రార్థిస్తున్నాను. మరి ముఖ్య తండ్రి, 2025 సంవత్సరాల క్రితము మానవుడిగా ఈ లోకానికి మా కొరకు జన్మించి తను మమ్మల్ని అందరినీ కూడా ఒక సంవత్సరానికి నైనా ఆ తండ్రి ఒక మూలకర్త మీద నిలబడ్డారు. నా స్తుతించే భాగ్యం మాకు అనుగ్రహించారు. దాన్ని బట్టి స్తోత్రాలు. అలా తండ్రి, ఎంతోమంది వ్యాధులతో రోగాలతో మరణ పడుకున్నారు. వారందరూ స్వస్థతను, ఆయుష్ని, ఆరోగ్యం విడిచిపెట్టమని ఈ క్రిస్మస్ దినాల్లోనైనా మేమందరం కూడా మిమ్మల్ని సొంత రక్షకుడిగా అంగీకరించి నీ నామమును మహిమపరిచి ఘనపరిచి భాగ్యము కృప అనుగ్రహించమని ఈ రాత్రి ఇచ్చిన పై దయచేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ కనుమ సహవాసము ఈ రాత్రి ఈ మాటలు ఉన్న బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును, పరిచర్య చేస్తున్న బిడ్డలకును ఇప్పుడు నెలప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. మరి పరిచర్యలు మీరు ఏకీభవిస్తూ మరి ఈ యొక్క పరిచర్యకు పాలు భాగస్తున్న మిమ్మల్ని అందరూ కూడా దేవుడు మనం దీవించును గాక. మరి మా యొక్క ఛానల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అనేక మందికి పంపించండి. మరి వాగ్దాన దేశంలో మరి క్రిస్మస్లో ఉన్న ఈ యొక్క మాటలన్నీ కూడా మీకు అందిస్తూ ఉన్నాను. అలాగే ఇంకా మంచి మంచి పవిత్రమైన స్థలాలు, పరిశుద్ధమైన స్థలాలు మీకు చూపించడానికి ఇష్టపడుతున్నాం కనుక మీరందరూ చూచి దేవుని మహిమపరచండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. యెరూషలేము నుండి మీకు అందరి శుభాలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all.